చంద్రబాబు ఢిల్లీకి, jagan బెంగుళూరుకి వీళ్ళిద్దరూ వెళ్ళడంలో రహస్యం ఏంటి అంటే, jagan బెంగళూరుకి వెళ్ళింది కాంగ్రెస్లో వైఎస్ఆర్సీపీ విలీనం చేస్తుందని, చంద్రబాబు ఢిల్లీకి వెళ్ళింది రేపు జరగబోయే మన పార్లమెంట్ సమావేశంలో, బడ్జెట్ సమావేశంలో ఆంధ్రప్రదేశ్కు ఎక్కువ కేటాయించడం కోసం నిర్మలా సీతారామన్ ఇతర మంత్రులతో చర్చించడం కోసం వెళ్ళాడని మనం అనుకుంటున్నటువంటి సమస్య. ఇందులో ఇంకా ఏమైనా లోతైన ఏదైనా ఉందా అని పరిశీలిస్తున్నటువంటి పరిస్థితి. మరి ఇది నిజమా? bjp ఏమైనా స్కెచ్ చేసిందా దీని వెనకాల అనే అనుమానాలు కూడా కలుగుతున్నాయి. అయితే bjpలో వైసీపీ రాజ్యసభ పక్షం విలీనం చేస్తారా? తెర వెనక ఆపరేషన్ ప్రారంభమైందా? అందుకే jagan బెంగళూరుకి వెళ్ళిపోయారా? చంద్రబాబు ఢిల్లీ టూరు అందుకేనా? ఈ పరిణామాల క్రమం వెనుక ఉన్న అసలు రహస్యం అదేనా అంటే అవుననే సమాధానం వినిపిస్తుంది. వాస్తవానికి jagan ప్రజా దర్బారు ప్రారంభించాల్సి ఉంది, కానీ దాన్ని వాయిదా వేసి బెంగళూరుకు వెళ్ళారు. కానీ వైద్యం చేయించుకుంటారని బయట చెప్తున్నారు. కానీ తెర వెనుక చాలా తతంగం జరుగుతున్నట్టు సమాచారం. ముఖ్యంగా ఢిల్లీ నుంచి bjp ఆపరేషన్ ప్రారంభించినట్టుగా తెలుస్తున్నది. రాజ్యసభలో bjpకి బలం తగ్గింది, 90 కంటే కిందకు పడిపోయింది. ఎన్డీఏ పరంగా మెజార్టీ ఉన్నా కీలక బిల్లుల విషయంలో ఆమోదం పొందాలంటే ఆ బలం మాత్రం ఎంత మాత్రం చాలు. ఒకవేళ బిల్లులు వెనక్కి వస్తే మాత్రం రాజకీయంగా bjpకి కొంత ఇబ్బందికరమనే విశ్లేషకులు చెప్తున్నారు. అందుకే bjp బ్రహ్మాస్త్రంతో ముందుకెళ్తున్నట్టు సమాచారం. వైసీపీ రాజ్యసభ సభ్యులను bjpలో చేర్చుకునేందుకు పెద్ద స్కెచ్ నడుపుతున్నట్టుగా కూడా మరి తెలుస్తున్నది. ప్రస్తుతం వైసీపీకి రాజ్యసభలో వీర విధేయులు ఉన్నారు, కొంతమంది అనామకులు సైతం కొనసాగుతున్నారు. అయితే అటువంటి వారిపైన ఇప్పుడు ఫోకస్ పెట్టినట్టు తెలుస్తుంది. ప్రస్తుతం 11 మందిలో వైవి సుబ్బారెడ్డి, విజయసాయి రెడ్డి లాంటి వారిని విడిచిపెట్టి మిగతా వారిని లాగేసే పనిలో bjp ఉన్నట్టు సమాచారం. 6 నుంచి 7 రాజ్యసభ సభ్యులు లాక్కుంటే ఆటోమేటిక్గా వైసీపీ రాజ్యసభ పక్షం bjpలో విలీనం కాక తప్పదు, కాక తప్పదు. అయితే bjp ప్రయత్నానికి jagan నిస్సహాయత కూడా తోడవుతుంది. ఇటువంటి పరిస్థితుల్లో రాజ్యసభ సభ్యులను jagan ఏమాత్రం ఆపలేరు కూడా, ఆపరు కూడా. మరి తనపై ఉన్న కేసుల దృష్ట్యా దీనికి సహకరించిన ఆశ్చర్యపోనవసరం లేదు. 2019 ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ ఓడిపోయింది. కేవలం 23 స్థానాలకు పరిమితం. నాడు గడ్డు పరిస్థితులు ఎదుర్కొన్నారు చంద్రబాబు. ఆ భారీ ఓటమితో bjp నుంచి ఇబ్బందికర పరిస్థితులు వస్తాయని అంచనా వేశారు. అందుకే తెలుగుదేశం పార్టీ నుంచి 4 రాజ్యసభ సభ్యుల్ని మరి bjpలో చేర్పించడం జరిగింది. అందులో తనకు అత్యంత నమ్మకమైన సీఎం రమేష్, సుజనా చౌదరి కూడా ఉన్నారు. ఇప్పుడు టీడీపీలో bjp జత కట్టడానికి కారణమైంది. bjpలో చేరి టీడీపీ ప్రయోజనాల కోసం పాటుపడ్డారు. ఇప్పుడు అదే ఫార్ములాతో ముందుకు సాగుతున్నారు మరి jagan కూడా. పార్టీ రాజ్యసభ సభ్యులను స్వచ్ఛందంగా bjpలోకి పంపించినా ఆశ్చర్యపోనవసరం లేదు. ఒకవేళ వైసీపీ నుంచి రాజ్యసభ సభ్యులను bjpలో చేర్చుకుంటే bjp అగ్రనాయకత్వం ఖచ్చితంగా చంద్రబాబు అభిప్రాయం కూడా తీసుకుంటుంది. అయితే నిన్నటి వరకు బాబు టూర్ అధికారికంగా ఖరారు కాలేదు. కనీసం ఢిల్లీ పర్యటన ఉంటుందని కూడా ఎవరికీ తెలియదు. అటువంటిది అకస్మాత్తుగా పర్యటన వెనుక మరి వైసీపీ రాజ్యసభ పక్ష bjpలో విలీన ప్రక్రియ కారణమని తెలుస్తుంది. కేవలం రాజకీయ అంశాలను చర్చించేందుకే బాబు ఢిల్లీ వెళ్తున్నారని amithshaతో చర్చలు జరుగుతుందని తెలుస్తుంది. అయితే వైసీపీ రాజ్యసభ సభ్యులు bjpలో చేరే విషయం చంద్రబాబు ఎటువంటి అభ్యంతరాలు పెట్టరని కూడా సమాచారం. కేంద్ర ప్రభుత్వం సజావుగా నడిచేందుకు, సుస్థిర పాలన అందించేందుకు ఈ నిర్ణయం కీలకమని bjp నేతలు కూడా భావిస్తున్నారు. చంద్రబాబు సైతం దీనికి ఆహ్వానం పలికినట్టే తెలుస్తుంది.
jagan సైతం రాజ్యసభ సభ్యులను కాపాడుకునే స్థితిలో లేరు. పైగా తనపై అక్రమాస్తుల కేసులతో పాటు బాబాయ్ వివేకానంద రెడ్డి హత్య కేసు కూడా మరి అతనికి ఎదురుగా కనిపిస్తుంది. ఏమైనా తోక జాడిస్తే bjp ఏ స్థాయిలో ఇరుకున పెడుతుంది అనేది jagan కూడా తెలుసు. అందుకే రాజ్యసభ సభ్యులను కాపాడుకోవడానికి కానీ bjpలో చేరకుండా నియంత్రించడానికి కానీ వీలు లేని పరిస్థితి. పార్టీ శ్రేణులు సామాన్య జనాల నుంచి వినతులు స్వీకరించేందుకు ప్రజా దర్బారు నిర్వహిస్తామని వైసీపీ నేతలు చెప్పుకొస్తున్నారు. అయితే ఈ రోజు నుంచి jaganతో ఈ కార్యక్రమం నిర్వహించాలని గ్రాండ్ ప్లాన్ చేశారు. కానీ jagan ఉన్నఫలంగా బెంగళూరు పోయారు. ఈ ఆపరేషన్ విషయం తెలిసి ఆయన బెంగళూరు వెళ్ళిపోయారని కూడా తెలుస్తుంది. ఢిల్లీ కేంద్రంగా జరిగే తంతు పూర్తయ్యాక తిరిగి ఆయన ఏపీకి చేరుకునే అవకాశం కూడా లేకపోలేదు. వైసీపీలోని 11 మంది రాజ్యసభ సభ్యులను సగానికి పైగా bjpలో చేరతారని ప్రచారం. దాదాపు 7 నుంచి 8 మంది కూడా చేరే అవకాశం ఉందని మరి తెలుస్తూ ఉన్నది. అదే జరిగితే వైసీపీ రాజ్యసభ పక్షం bjpలో విలీనమైనట్టే. మరి విలీనమైన తర్వాత మరి ఏం జరుగుతుందో చూడాలి.